నమస్తే. ఈరోజు మేము చూపించే వీడియో టెంపుల్. టెంపుల్లో ఏమైందంటే కొత్త కన్స్ట్రక్షన్, ఇది కొత్తగా టెంపుల్ కడుతున్నారు. అప్పుడు ఏమైందంటే ఇది ఈ చుట్టూ నుండి మొత్తం వాటర్ లీక్ అవుతుంటే దీన్ని మనం ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఏ విధంగా చేస్తున్నాము అనేది కూడా నేను ఈ వీడియోలో కంటిన్యూషన్లో ఉంటుంది, చూడండి మీరు. Okay friends.
ఈ గుడిని లీక్ అయితే మనలో పిలిచిర్రు, పిలిస్తే మనం వచ్చి వర్క్ చేస్తున్నాం ఇప్పుడు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి పునర్నిర్మాణంలో భాగంగా మన డాక్టర్ ఫిక్సిట్ వాళ్ళు నిర్మించబడుతున్న పుర రాతి కట్టడం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం. దీనికోసం మనకు ఇక్కడ కరీంనగర్ నుంచి డాక్టర్ ఫిక్సిట్ వాళ్ళు వాటర్ ప్రూఫ్ చేయడానికి వచ్చి ఉన్నారు.
అయితే ఈరోజు ఏంటంటే మేము స్పెషల్గా మమ్మల్ని దేవుని వర్క్ చేసేది ఉందంటే మేము వచ్చేసి మేము వర్క్ చేయడానికి వచ్చినాము. ఏ, వీళ్ళంతా ఇక్కడ సభ్యులు, ఆ, వీళ్ళే ఇదంతా దగ్గరుండి వర్క్ అనేది చేపించుకుంటారు టెంపుల్కి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఇది లీకేజ్ అవుతుంది, కొత్త కన్స్ట్రక్షనే. కాకపోతే ఏంటంటే దీనికి మనము ఆ, అది రాతి మీద స్లాబ్ వేసిర్రు, రెడీ మిక్స్తో వేసిండ్రు కాబట్టి లీక్ అవుతుందని ఒక ఆలోచనతో ముందు జాగ్రత్తగా ఆ వాటర్ ప్రూఫ్ చేయడానికి మేము వచ్చి చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లే- షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.